అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నేటి కాలంలో ఒక మొబైల్ ఫోన్ ఉంటే ప్రపంచం మొత్తం మన దగ్గరే ఉన్నది అన్న సామెత కొత్తగా నడుస్తూ ఉన్నది. వ్యాపారాలు చేసేవారు ప్రతి ఒక్కరు కూడా చిన్నదై ఉండొచ్చు, పెద్ద వ్యాపారం అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కరు కూడా మొబైల్ ద్వారా చక్కగా వ్యాపారం చేస్తూ ఉన్నారు. నూతనంగా ప్రయత్నం చేసి దాంట్లో ముందుకు వెళ్ళి చక్కగా లాభాలు పొందుతున్న వారు ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా యూట్యూబ్ ద్వారా కానీ, ఇన్స్టా కానీ, లేదా ఫేస్బుక్ ద్వారా కానీ వ్యాపారం చేస్తున్న రూపాయికి పనికిరాకుండా ఒక దగ్గరే ఉన్నవారు ఉన్నారు. ఇలా అన్నాని ఏమనుకోవద్దు. ఇటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ కాలేకపోతున్నాము అనుకున్నవారు జాతక పరిశీలన చేయించుకోవాలి అని నేనైతే చెప్పను. మీరు ఎక్కడైతే తప్పు చేస్తున్నారో ఒక్కసారి బాగా ఆలోచించుకోండి. ఆలోచన అనేది చాలా పదునుగా ఉంటుంది. ఒక్కసారి మనము ఆలోచన చేసి ఎక్కడైతే తప్పు చేస్తున్నామో ఆ తప్పును కనుక సరిదిద్దుకోగలిగితే మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి వ్యాపారంలో ఉన్నవారు పూర్తిగా ఆలోచన, పూర్తి శ్రద్ధ అనేది వ్యాపారం మీద పెట్టి ముందుకు వెళ్ళాలని నేను మనవి చేస్తున్నాను. వ్యాపారం అనేది పదునుతో కూడుకున్నది, తెలివితో కూడుకున్నది, చదరంగంతో కూడుకున్నది. కాబట్టి ప్రతి ఒక్క పని కూడా ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, సక్సెస్గా ఉంటారు.